ఈరోజు వీడియోలో అయితే ముఖ్యంగా ఐశ్వర్యం అంటే ఏమి, చాలామంది ఐశ్వర్యం అంటే ఏమనుకుంటూ ఉంటారు, డబ్బా, సంపద, లేదు మనకు ఉన్నటువంటి ఏమంటారు గృహాల, భూముల, లేదు ఎస్టేట్ల, విల్లాస, ఇవి కావు. ఐశ్వర్యము అంటే యాక్చువల్ ఐశ్వర్యం అంటే ఇవి ఏదైతే కలిగి ఉంటారో అదే మీకు ఐశ్వర్యము. అందులో ప్రధానంగా మనకి తల్లిదండ్రులు, మనకు జన్మచ్చే తల్లిదండ్రుల్ని సేవ చేసుకోవడము, రోజు చూస్తూ ఉంటే అది మనకు ఐశ్వర్యంతో సమానం. ఎందుకంటే మనము ఈ యొక్క జన్మ తీసుకునే దానికి ప్రధాన కారకులు వాళ్ళు కాబట్టి మొదటి ప్రాధాన్యత తల్లిదండ్రులకు ఇవ్వాలి. రెండవది భార్యాభర్తలు అనుకూలంగా ఉండటము, అది ఐశ్వర్యంతో కూడుకుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కీచులాడుకోకుండా భార్యాభర్తలు అండర్స్టాండింగ్తో, నమ్మకంతో, ఒకరిపైన ఒకరి విశ్వాసంతో ఉండి విరోధాలు లేకుండా ఉంటే అది ఐశ్వర్యము. మూడోది ఏమంటే చెప్పిన మాట వినే సంతానం కావాలి. అంటే తండ్రి ఏదో చెప్తూ ఉంటాడు, పిల్లోడు ఏం వినడం లేదు, లేదు తల్లి ఏదో చెప్తూ ఉంటుంది, పిల్లోడు వినకుండా బయటపోతాడు. అంటే వాళ్ళ అవసరం ఏమైతే ఉందో వాళ్ళకు అనుగుణంగా వినయంగా ఉండాలి. తల్లిదండ్రుల పట్ల మనము గౌరవ ప్రజాన్ని కలిగి ఉండాలి. అలాంటి సంతానం కలిగినప్పుడు మనకు ఐశ్వర్యం అనేది ఉంటుంది. ఇంకా నాలుగో విషయానికి వస్తే రుణాలు లేకపోవడము. అంటే ఈ రుణాలు అంటే అప్పులు అన్నమాట. అప్పు లేనివాడు నిజమైన మనిషి. ఎడని నీ నీట్గా ఆరాంగా సంతోషంగా ఉండొచ్చు. అప్పు లేని జీవితము గడుపుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే పదాన్ని కూడా మీరు ప్రతిరోజు చెప్పుకుంటా ఉంటే అప్పులు అనేది తగ్గుముఖం పడుతూ చేయకుండా ఉండే యొక్క సమస్య మీకు తీసుకొస్తుంది. ఇంకోటి ఏమంటే ఐశ్వర్యము అనేది మనకు అవసరానికి తగ్గ ధనం మన దగ్గర ఉండాలి. అప్పుడు ఐశ్వర్యంతో కూడుకున్నట్లు మనం భావించాలి. అంతేకాకుండా మంచి ఆరోగ్యం ఉండాలి. అంటే ఏదైనా కానీ తిని దాన్ని మనం జీర్ణం చేసే కెపాసిటీ ఉన్నప్పుడు అది ఐశ్వర్యంగా మనము భావించాలి. అంతేకాకుండా మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండాలి. అంటే మొసలి కన్నీరు కాదు, నిజమైన కన్నీరు అన్నమాట. అంటే మిత్రులు అన్నమాట. ఆర్థిక సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఆదుకోవడానికి మనకుంటూ మంచి మిత్రులు ఉన్నప్పుడు అది ఐశ్వర్యంతో సమానము. అంతేకాకుండా పది మందిలో గౌరవించబడడం అన్నమాట. మనము పది మనిషి ద్వారా మనము గౌరవించబడినప్పుడు మనకు ఐశ్వర్యము ఉన్నట్లు మనం గమనించాలి. అంతేకాకుండా ఇంకా మనకి ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉండటము ఐశ్వర్యం అని మనం భావించాలి. ఈ యొక్క తొమ్మిది గుణాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్లకు ఐశ్వర్యం అనేది ఈజీగా ఈ ప్రకృతి నుంచి మీ జీవితంలో ప్రవేశిస్తుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.